Praise lord. ప్రియమైన దేవుని బిడలారా, ఆది కాండము ముప్పై అధ్యాయము మొదటి వచనం దగ్గర నుంచి. యాకోబుకు ఇద్దరు భార్యలు. పెద్ద భార్య పేరు లేయా, జబ్బు కళ్ళండి లేయాకు. చిన్న భార్య రాహేలు, చాలా అందగత్తె. పెద్ద భార్య లేయాకు పిల్లలు పుడతారండి. చిన్న భార్య అయిన రాహేలుకు పిల్లలు పుట్టలేదు. రాహేలు ఎన్నో అవమానాలు నిందలు భరిస్తూ తన అక్క పిల్లలను చూచినప్పుడు నాకు పిల్లలు పుట్టలేదని ఎంతగానో వేదన అనుభవిస్తూ ఉండేదండి. అయితే ఒకరోజు యాకోబుతో నాకు గర్భఫలము ఇవ్వలేకపోతే నేను చనిపోతాను అని యాకోబుతో గొడవ పడుతుందండి. అప్పుడు యాకోబుకి కోపం వచ్చి, నేనేమన్నా దేవుడనా నీకు పిల్లలను ఇవ్వటానికి అన్నప్పుడు, అప్పుడు రాహేలు దేవునికి మొరపెట్టుకుంటుందండి. దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకొని ఆమె నిందను తొలగించి ఆమెకు గర్భ గర్భఫలమును తెరచి మగబిడ్డను దయచేశారండి. ఆ బిడ్డనండి యోసేపు.